కోటిమంది మహిళలను కోటీశ్వరులు చేయడమే ప్రభుత్వ స్వప్నమని రాష్ట్ర ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రకటించారు. బైన్సలోని శ్రీ గౌరీశంకర్ ఫంక్షన్ హాల్లో జరిగిన ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో ఎంపీ గోడం నాగేష్, ఎమ్మెల్యేలు పవార్ రామారావు పటేల్, వెడ్మ బొజ్జు పటేల్, కలెక్టర్ అభిలాష అభినవ్ లతో కలిసి మంత్రి పాల్గొన్నారు. మహిళల ఆత్మగౌరవం కోసం మహిళల ఉన్నతి, తెలంగాణ ప్రగతి పేరుతో ఉచిత చీరల పంపిణీని ప్రభుత్వం చేపట్టిందని మంత్రి తెలిపారు. సబ్బండ వర్గాల అభివృద్ధికి కొత్త రేషన్ కార్డులు, సన్నబియ్యం, వడ్డీ లేని రుణాలు, ఉచిత బస్సు, ఉచిత విద్యుత్ వంటి పథకాలు అమలవుతున్నాయని స్పష్టం చేశారు. ముందు రోజుల్లో ప్రతి అర్హత కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎంపీ గోడం నాగేష్ మాట్లాడుతూ ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణంలో నాణ్యతపై రాజీ లేదు, దళారుల పాత్ర ఉండకూడదని హెచ్చరించారు. జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ మాట్లాడుతూ జిల్లాలోని మహిళా సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తమ స్థానంలో నిలుస్తున్నాయని, దాదాపు 8,000కు పైగా మహిళలకు రుణాలు అందించామని తెలిపారు. గణపతి మహిళా సమైక్య జాతీయ స్థాయి ఉత్తమ అవార్డు సాధించిందని గుర్తు చేశారు. ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు పటేల్ మాట్లాడుతూ ప్రతి 18 ఏళ్లు నిండిన మహిళకు చీర అందుతుందని పేర్కొన్నారు. అలాగే ముదోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ఇందిరమ్మ ఇండ్లు కేంద్ర ప్రభుత్వ సహకారంతో నిర్మాణం జరుగుతుందని తెలిపారు. మహిళలు రుణాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు మహిళలకు ఇందిరా మహిళా శక్తి చీరలు, 50 కోట్ల రూపాయల రుణాలు, 8 కోట్ల 50 లక్షల వడ్డీ లేని రుణాలు, కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్కులు పంపిణీ చేశారు. అధికారులు, ప్రజాప్రతినిధులు, మహిళా సంఘాలు భారీగా పాల్గొన్నారు.